చంద్రబాబు నాయుడు అరెస్ట్ అవుతాడు అనే విషయం కేంద్ర హోంమంత్రిత్వ శాఖకి తెలుసు, చెప్పి చేశారు వీళ్ళు. అప్పుడు ఎందుకు ఆపలేదు వాళ్ళు? నో అని అనలా.
నో అని అనలేదు అక్కడ.
నీ దగ్గర ప్రాపర్ సాక్ష్యాలు ఉంటే చేయటానికి అభ్యంతరం లేదు, ఉన్నాయా లేదా అనేది వెరిఫై వెరిఫై చేసుకోకుండా ముందుకు వెళ్ళొద్దు అని మాత్రమే అన్నారు వాళ్ళు.
ఎస్,
వీళ్ళు ముందడుగు వేశారు.
అవును.
ఈ విషయం చంద్రబాబుకు తెలుసు. అట్నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాతే తన జోలికి వచ్చారు వీళ్ళు అనేది ఆయనకు తెలుసు. రాజమండ్రి జైలుకి వెళ్ళే వరకు ఆయన ఆలోచిస్తూనే ఉన్నాడు అదే విషయం.
ఓకే.
ఇటు తిరిగితే అప్పటి వరకు ప్రేమలేఖలు రాస్తున్నాడు ఆయన భారతీయ జనతా పార్టీకి. ఎన్టీఆర్ శత జయంతి సందర్భంగా ఆయన భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వాన్ని కలిశాడు. ఢిల్లీ వెళ్ళి మోడీని కలవలేదు కానీ నడ్డాని కలిసి వచ్చాడు.
అవును,
అమిత్ షాకి కూడా ఆయన సందేశం పంపించాడు.
అపాయింట్మెంట్ దొరకలేదు కదా, రెండు మూడు సార్లు వెళ్ళి దొరకలే.
అపాయింట్మెంట్ దొరకలే, సందేశం మాత్రమే పంపించాడు. ఆయన ప్రేమలేఖలు పవన్ కళ్యాణ్ అనే పోస్ట్ మ్యాన్ ద్వారానే పంపించాడు.
ఓకే,
ఈయనే బట్వాడా చేశాడు.
అవును
చివరికి ఈయన జైల్లోకి వెళ్ళేటప్పుడు ఈ పరిస్థితిని అంతా చూసి ఇండియా కూటమి చంద్రబాబుని ట్రాక్ చేయటం కోసం ప్రకటనలు మొదలుపెట్టింది.
అవును.
చంద్రబాబు అరెస్టును ఖండిస్తూ రాహుల్ గాంధీ ప్రకటించాడు.
ఎస్, ఎవరు దేశంలో ఎవరు కూడా ఏ బీజేపీకి సంబంధించి ఎవరు కూడా మాట్లాడలేదు మాట్లాడలేదు కానీ కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది నాలుగైదు సార్లు.
ఎవరూ మాట్లాడలేదు. రాహుల్ గాంధీ మాట్లాడాడు, మమతా బెనర్జీ మాట్లాడింది, పంజాబ్ మాజీ ముఖ్యమంత్రి మాట్లాడాడు, కేజ్రీవాల్ ఖండించాడు.
అవును, ముఖ్యమంత్రి అవును ఖండించాడు.
ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ వెళ్ళి ములాఖాత్ పెట్టే వరకు మాత్రమే నడిచినాయి.
ఆ తర్వాత అసలు ఎక్కడ ఎవరు మాట్లాడలే,
పవన్ కళ్యాణ్ ములాఖాత్ నుంచి బయటకు వచ్చిన మరుక్షణం స్విచ్ స్విచ్ ఆఫ్ చేస్తే ఫ్యాన్ ఆగిపోయినట్టు ఇండియా కూటమి ప్రకటనలు ఆగిపోయినాయి.
పవన్ కళ్యాణే మాట్లాడాడు తప్పించి. కరెక్ట్. ఎస్,
ఆ మర్నాడు నుంచి ఎవరూ ప్రకటించలేదు. ఈయన బయటకు వచ్చి చెప్పింది ఏంటి? మేం కలిసి పోటీ చేస్తున్నాం, ఆ మేరకు మాకు అంగీకారం కుదిరింది లోపల, మాతో భారతీయ జనతా పార్టీ కూడా కలిసి ప్రయాణించే అవకాశం ఉందని ఆశిస్తున్నాను అన్నాడు ఆయన.
అవును,
అంటే లోకేషు, నందమూరి బాలకృష్ణ ఇద్దరి ముఖాల్లోనూ కత్తివేటికి నెత్తురు చుక్కలేదు ఆ రోజు.
సరే.
ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు వాళ్ళు.
అవును.
అంటే లోపలికి వెళ్ళి ఏం మాట్లాడి ఉంటాడు ఈయన? మీరు దయచేసి ఎన్డీఏ వైపు విండో క్లోజ్ చేయకండి, మీకు మేలు జరిగితే అట్నుంచే జరుగుతుంది అని చెప్పొచ్చాడు. ఆయన కూడా విండో ముయ్యాలని అనుకోలేదు. ఒక చిన్న సందిగ్ధం ఉంది, ఓకే అనుకున్నాడు ఆయన. అదే రాజకీయ వ్యూహం.